ఏ కాకాబడి ఈరోజు లేదు బంగారు, రేపటి నుంచి ఉంది కన్నా కాకాబడి. రేపు పోదాంలే. ఆ? ఎప్పుడు? ఇప్పుడు లేదు కన్నా కాకాబడి, రేపటి నుంచి. ఈరోజు ఆదివారం కదా, రేపటి నుంచి ఉంది. ఇప్పుడు లేదు బంగారి. అయ్యో నా బిడ్డ, ఎంత ఇష్టం నాన్న నీకు కాకాబడి. కాకాబడి రేపటి నుంచి ఉంది కన్నా, ఈరోజు లేదు కన్నా. కాకా బుక్ తీసుకొని నేను చెప్పిస్తున్నా, కాకాలు చెప్పిస్తున్నా. అయ్యో, కాకా బుక్ తీసుకొని నేను కాకాలు చెప్పిస్తున్నా నీకు. పలకలో రాసుకుందామా మనము? రాసుకుందామా? అయ్యో పోదామా, పోదామా? నాన్న రమ్మని కాకాబడికి పోదాం. పిల్లలు ఎవరు ఉండరు ఈరోజు, అక్కోళ్ళు ఉండరు. అయ్యో నా బంగారు తల్లి, పోదాంలే పోదాంలే, పిలుచుకుపోతా పిలుచుకుపోతా, పోదాము. చిన్నోడు ఎక్కడికి నాన్న? ఓ చిన్నగా ఎక్కడికి బంగారు? ఎక్కడికి నిన్ను పిలిచిపోతాను ఇప్పుడు మేము? ఎక్కడికి? స్కూలుకో పోదామా? స్కూల్కి? స్కూల్ నచ్చిందా నీకు? అమ్మా పోదాంపా. ఊరి కుక్కర్ సంద్రోయ్ రేపు. అయ్యో నా కొండ, ఇప్పుడు ఎక్కడికి కన్నా? కాకబడి లేదంటే ఈరోజు ఇంటికి పోయి మళ్ళీ పోదాంరా, రేపు పోదాంరా బంగారు. పోదాం పోయి ఎక్కడికో పోదామా? పోదాం రానన్నా, పోదాం రామా. రేపు పిలుచుకుపోతారా కన్నా? రేపు పిలుచుకుపోతారా? అయ్యో నా బిడ్డ, కుక్కలు ఉంటాయి నాన్న, పోదాం రామ్మా ఇంటికి. రా బంగారు, రేపు పిలుచుకుపోతారా కన్నా? పానా దా పోదాం రా, పోదాం రా. పోండి మీరిద్దరు పోండి, మీరిద్దరు పోండి, నేను రాను. బాయ్ బాయ్ కన్నా. బాయ్ కన్నా.
రేపు పోదాం రా చిట్టి తల్లి, రేపు పోదాం రా కాకాకి. రా బంగారు, దా. రేపు ఖచ్చితంగా పిలుచుకోపోతారా. రా నాన్న. కన్నాయ్. అయ్యో నా బిడ్డ. చిన్నోడు, పడతావు చిన్నగా. రా బంగారు. పోదాం రా. ఏయ్, ఇంటికి పోదాం రా. కన్నాయ్, కుక్కలు వస్తాయి. సైడ్ పట్టుకోండి. చూడు నాన్న, ఏం నడుచుకొని వెళ్ళిపోదాం అట్లే స్కూల్కి. రాకన్నా, అద్దో అమ్మో, కుక్కలు ఉన్నాయి నాన్న అక్కడ, కుక్కలు ఉన్నాయి నాన్న. అయ్యా, ఆటోలు వస్తాయి, ఆటో వస్తుంది. చిన్న చిన్న చిన్నగా పోదామా? చిన్నోడు, ఇంటికి రా. ఇదేంద్రా ఇది రంపు? రాండి తల్లి, ఇంకొక ఆటో వచ్చా. ఆ? రేపు పిలుచుకుపోయేదే రా. ఇదేందమ్మా ఇది గొడవ, చిట్టి గొడవ, స్కూల్కి పోవాలని. ఆ? ఆ? ఇంటికి పోదామా? పోదాం రా, ఇంటికి పోదాం రా. ఈరోజు ఇవి తినేసయ్యి, రేపు పిలుచుకుపోతాలే, సరేనా? నా బంగారు బిడ్డ, తిను.